Hello hi friends, welcome to S R H dairy farm. ఇది గురజాల సంత అండి. ఇది ప్రతి గురువారం జరుగుతుంది. ఇక్కడ ఎక్కువ పాడి గేదెలు వస్తాయండి. పాడి గేదెలు, సూడి గేదెలు వస్తుంటాయి. చూసుకోవచ్చు క్వాలిటీ. ఇక్కడ రేట్లు కూడా చాలా అనుకూలంగా ఉంటాయండి. ఎవరికైనా కావాలంటే వచ్చి చూసుకోవచ్చు. ఇదిగోండి, ఇది మినీ గేదె అండి. ఇది మేమే అమ్మేసామండి ఇక్కడ సంతలో. నిన్న ఇది సేల్కైతే పెట్టడం కుదరలేదు. ఇది వచ్చేసి అరవై ఐదు వేలకి ఇచ్చేసామండి. చూసుకోవచ్చు క్వాలిటీ కూడా. ఇది కూడా మేమే అమ్మేసామండి, రైతులకి ఇచ్చేసాం. ఇది వచ్చేసి నలభై ఎనిమిది వేలకైతే ఇచ్చేసామండి. క్వాలిటీ చూసుకోవచ్చు. ఇలాంటి మంచి మంచి గేదెలన్నీ ఇక్కడ క్రోసూరు సంతకైతే వస్తుంటాయండి. అతి తక్కువ రేట్ల నుండి ముప్పై వేలు, ఇరవై వేల కాడ నుండి దగ్గర దగ్గరగా లక్ష ఇరవై వేలు, లక్ష ముప్పై వేలు దాకా గేదెలు అయితే ఇక్కడ దొరుకుతాయి. ఎవరన్నా కావాలంటే ప్రతి గురువారం గురజాల్లో అయితే ఈ సంత జరుగుతుందండి. వచ్చి చూసుకోవచ్చు. మార్కెట్ మీరు కూడా చూస్తారని చెప్పేసి వీడియో తీసి అయితే పెడుతున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ అభిప్రాయం కామెంట్లో తెలపండి. Thank you, thank you friends.